గారు.
నమస్తే జయ.
రమగారు, మనకి దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. అయితే కార్తీక మాసానికి సంబంధించి ఎన్నో సందేహాలండి. పూజ ఎలా చేసుకోవాలి, ఎట్లా మొదలు పెట్టాలి, ఎందుకంటే ముప్పై రోజులు చేసుకునే విధానం కదా రమగారు.
అవును.
రకరకాల సందేహాలు వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు తలస్నానం చేయాలా, తల అంటుకోవాలా, లేకుంటే పైనుంచి మనం తలస్నానం చేయొచ్చా? ఒక్కొక్క డౌట్ అడుగుతాను రమగారు.
సరే, తలస్నానం చేయాలి. కార్తీకంలో చేసే తల స్నానం అంటే మొత్తం స్నానం మంచిది. ఇది ఎక్కడ మంచిదంటే జీ నదిలో, వాపీ కూప తటాకాదుల్లో. వాపీ కూపం అంటే నుయ్యి, దిగుడుబావి, చెరువు, నది, ఈ నాలుగిట్లలోనూ తలారా స్నానం చేయటం మంచిది. ఎందుకంటే శరత్కాలంలో నీటి యందు ఈ గంగా నది ఉంటుంది. ఆ శరత్కాలపు నీళ్ళలో ఔషధులు ఉంటాయి. దీనివల్ల ఇలా చేయాలి అని చెప్తారు. మనం ఇంట్లోనే తల స్నానం చేయాలి అని అనుకుంటాం, మనకి బయటికి వెళ్ళే అవకాశం లేదు. ఏదో ఒకసారి నది స్నానానికి వెళ్తాం. రోజువారీ ఎలా చేయాలి? కొంతమందికి సైనసైటిస్ ఉంటుంది, తల ఆరదు, తలకాయ నొప్పి వస్తుంది. రెండు రోజులు స్నానం చేసేసరికి తల జిడ్డుగా జిడ్డుగా అయిపోయి తల బంకలాగా ఉంటుంది.
జలుబు పట్టేస్తుందేమో.
జడేసుకున్నా బాగుండదు, మగవాళ్ళకు కూడా జుట్టు బాగుండదు. ఈ సమస్యలు ఉంటాయి. అయితే ఇప్పుడు అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు నిత్యం చేయొద్దు, పర్వదినాల్లో తల స్నానం చేయండి. పర్వదినాలంటే నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, పౌర్ణమి, ఈ పర్వదినాల్లో చేయండి. మొదటి రోజున చేస్తాం తలకి. తర్వాత నూనె రాసుకోవచ్చు అంటే కార్తీకంలో మనం నీకు మొత్తం నెల నువ్వు తల స్నాన నియమం పెట్టుకున్న వాళ్ళు అంటే వ్రతి ఎవరైతే ఉంటారో, నేను చెప్పటం ఇవి నా సొంత ఉద్దేశాలు కావు, కార్తీక పురాణ కథల్లోనే చెప్పబడింది. అంటే వ్రతంగా తీసుకునే వాళ్ళు ఏం చేయాలి? కింద పడుకోవాలి, భూశయనం, ఏకభుక్తము భూశయనము, నూనె రాసుకోకూడదు, నిత్యము తలస్నానం చేయాలి, తెల్లవారుజామునే చేయాలి, దీపారాధన చేసుకోవాలి, దేవతార్చన చేసుకోవాలి, పురాణ పఠనం చేయాలి, శ్రవణం చేయాలి, పఠనం కానీ శ్రవణం కానీ, ఇవి పూర్తిగా నియమం ఉన్నాయి.
చాలా విషయాలు
బో చాలా పెద్ద పెద్ద నియమాలు ఉన్నాయి. సూక్ష్మంలో మోక్షం మనం ఏం చేస్తాం, అందులో నుంచి కొన్ని తీసుకుంటాం. ఆ కొన్నిటిని మనకి అనుకూలమైన వాటిని, మనం చేయగలిగే వాటిని శ్రద్ధగా చేయండి. ఏవి మనం చేయగలమో అవే చేయండి. నిత్య స్నానం మీకు పడకపోతే చేయొద్దు. అందులో చెప్తారు క్లియర్గా, పర్వదినాల్లో కానీ కనీసం పౌర్ణమి నాడు కానీ అని చెప్తారు.
ఓహో, వెసులుబాటు ఉంది.
ఉన్నాయి, చెప్పారు అందులోనే. మన సొంత మాటలు చెప్పటం కాదు ఇది, ఖచ్చితంగా కార్తీక పురాణంలోనే చెప్పారు.
ఓకే.
మనం పురాణం చదువుతూ వెళ్తామా, మూడో రోజు నాలుగో రోజు ఈ వివరం చెప్తారు ఖచ్చితంగా. తొలి రోజునే మనకి చాలా అనుమానాలు ఉంటాయి. అందుకని స్నానం మొదటి రోజు చేయండి. తర్వాత రోజు నుంచి తెల్లవారుజామున స్నానం చేసి దీపారాధన చేసుకోండి, మీకు దీపం పెట్టుకునే ఆసక్తి కనుక ఉంటే.
ఓ
ఈ తలస్నానం మీకు పడకపోతే కేవలం పర్వదినాల్లోనే తలస్నానం కూడా చేయవచ్చు.
నూనె పెట్టుకొని తల అంటుకోవాలా రమ్మగారు?
ఆహా, తల స్నానమే.
అంతే, నీళ్లు పోసుకోవటమే.
అభ్యంగనం అంటే నూనె రాసుకుని తల రుద్దుకోవటము, ఒళ్ళు నలుగు పెట్టుకోవటము ఈ దీంట్లో కార్తీక పండగలకి చెప్పరు.
నువ్వు మీ పర్వదినాలే చేస్తానంటే మధ్యలో నీ వెసులుబాటు బట్టి నువ్వు నూనె రాసుకో, తలంటి పోసుకో.
ఓ
నూనె రాసుకుని ఇప్పుడు తెల్లవారుజామున చేసేటప్పుడు ఎప్పుడు నూనె రాసుకుని ఎప్పుడు నలుగు పెట్టుకుని ఎప్పుడు చేస్తారు? ముందు రోజు సాయంత్రమే ఏదో నలకంత నూనె అంటుకుని తెల్లవారుజామున మనకు అవకాశం ఉంది కాబట్టి షాంపూ చేసుకుంటాం.
అవును, ఇబ్బంది.
మనకి నదుల్లో బావుల్లో వాటి దగ్గర అక్కడ ఇక్కడ స్నానం చేసే అవకాశం లేదు కదా, తప్పకుండా ట్యాప్ వాటరే కదా మనం చేసేది. నది అవకాశాలు బావి అవకాశాలు ఉన్నవాళ్ళు మా అదృష్టవంతులు, వాళ్ళు చేసుకుంటారు. లేని వాళ్ళు ఇలా చేయొచ్చు, పర్వదినాల్లో చేయొచ్చు. ఇప్పుడు నెత్తి మీద పోసుకోవాలి నియమంగా పెట్టుకుంటే చేయండి, లేదా అదర్వైజ్ పుణ్య స్త్రీలైతే పసుపు రాసుకుని స్నానం చేస్తే తల స్నానం చేసిన ఫలితమే ఉంటుంది. పసుపు రాసుకోవాలి పుణ్యస్త్రీలు, భర్త ఉన్నవాళ్ళు అందరూ కూడా పసుపు రాసుకుని నెత్తి మీద నీళ్ళు పోసుకున్నా పసుపు రాసుకోవాలి, ఒట్టి నీళ్ళు పోసుకున్నా ఒక చిటికెడు పసుపు రాసుకోవాలి. చిటికెడు పసుపు రాసుకుని ఒంటికి కంఠస్నానం చేస్తే కూడా తల స్నానం చేసిన ఫలితమే ఉంటుంది. వీళ్ళు దీపారాధన అవి చేసుకోవచ్చు, మడికి ఎటువంటి తప్పు ఉండదు.
బాగుంది. ఓకే. తర్వాత దీపం పెట్టుకునే విషయంలో నిత్య దీపారాధన చేయాలా అంటే పొద్దున్న సాయంత్రం కూడా అవసరమా?
చేయాలి, అవసరమే. అంటే అది కూడా విధానం. మనం ఏ నియమం
విధానం అవసరమా కాదు, విధానమా?
ఏ నియమం పెట్టుకుంటే ఆ నియమం. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా సూతకాలు లాంటివి ఉంటే వాళ్ళు నిత్య దీపమే కానీ కార్తీక దీపంగా పెట్టకూడదట. నేను మా పురోహితుడు వావిరాల సుబ్రహ్మణ్యం గారిని కనుక్కున్నాను, ఏడు సూతకం ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు అంటే సూతకం ఉన్న వాళ్ళు పెట్టుకోకూడదు.
పెట్టుకోవటానికి.
సాధారణంగా అందరూ పొద్దున్నే తలస్నానం చేయటం, దేవతార్చన చేయటం, నిత్య దీపారాధన దీపం పెట్టేసుకుంటాం తులసి కోట దగ్గర, దేవాలయంలో కానీ దీపం పెట్టుకోవచ్చు. ఉదయకాలంలో నీకు సాగదు, సాయంకాలం దీపం పెట్టుకోవచ్చు. ద్విసంధ్యల్లో నువ్వు పెట్టుకునే నియమం పెట్టుకుంటే పెట్టుకోండి,
మన నియమాన్ని అనుసరించే.
నియమాన్ని అనుసరించే అది కూడా పురాణంలో చెప్తారు. కార్తీకంలో ఇంట్లో అసలు దీపం పెట్టుకునే వెసులుబాటు లేదు. మనకి చిన్న ఇల్లు లేదా గాలి ఎక్కువ వస్తుంది, దీపం ఆగదు, దీపం కొండెక్కిపోతే అదో దిగులు, భయం, బెంగ బోల్డ్ వస్తాయి.
అవునవునవును.
దీప దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోండి. నెలంతా సాయంకాలం సమీపంలో ఉన్న ఏ దేవతా దేవ మందిరానికైనా వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ అని స్పష్టంగా చెప్తారు. దీపారాధన చేసుకోవచ్చు. మా ఇంటి నువ్వుల నూనెతోటి దీ దీపారాధన
నువ్వులు నువ్వుల నూనె ప్రధానం. ప్రమిదలే పెట్టుకోవాలా రమ్మగారు, లేకపోతే ఇంట్లో ఉన్న ఏ కుందులో అయినా కూడా మనం దీపం పెట్టుకోవచ్చా?
అంటే నిత్య దీపారాధన అయితే కుందులో పెట్టుకోవచ్చు. వాకిళ్లలో పెట్టేది మట్టి ప్రమిద పెడితేనే మంచిది. వాకిట్లో మన మట్టి ప్రమిదే. దీపం ఎటువైపు పెట్టాలి, ఇలాంటి నియమాలు చాలామంది ప్రశ్నలు ఉంటాయి.
అవును.
సాధారణంగా మనం నరక చతుర్దశి నాడు దక్షిణం వైపుకి దీపం చూపిస్తాం, యమదీపం అంటాం. మిగిలిన రోజుల్లో ఈ దక్షిణముఖంగా దీపం పెట్టకూడదట. అది కూడా సుబ్రహ్మణ్యం గారే చెప్పారు. ఉత్తర దక్షిణాలు వాకిలు ఉందనుకో, అప్పుడు దీపాలు రెండు ఎదురు బదురు వచ్చేలాగా పెట్టుకోండి, తూర్పు పడమరలు అయిపోతాయి.
హుహు.
దీపపు ఇది గుమ్మానికి మండిగాని వైపుకు పెట్టకూడదు, దీపం జ్వాల యువతలకు ఉండేలాగా పెట్టాలి.
ఆ!
ఎదురు బదురు పెట్టుకోండి. ఇప్పుడు ఇది మనకి దక్షిణం అనుకో, ఇప్పుడు ఇది దక్షిణం, ఈ వా ఇది దక్షిణపు వాకిలి, ఇలా పెట్టద్దు.
ఆ! ఆ!
దీపాలు రెండు ఇలా పెట్టండి, ఒకదాన్ని ఒకటి చూస్తాయి, అప్పుడు ఇవి తూర్పు పడమరలే అవుతాయి.
ఆహా!
క్లియర్గా చెప్పామా?
ఆ!
శంక లేకుండా.
ఆ!
ఒక్క నరక చతుర్దశి రోజున మాత్రం, నరక చతుర్దశికి మాత్రమే యమదీపం దక్షిణం వైపుకి దారి చూపిస్తాం.
హ్మ్. తరువాత నుంచి మళ్ళీ మామూలుగానే మనం పెట్టుకుంటాం.
మామూలుగానే పెట్టుకోవాలి, ఇంకా దక్షిణ దీపం అవసరం లేదు.
ఆ, రమగారు, వంటల్లో ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, మరి ఈ మాసం అంతా కూడా ఏమైనా నియమం పాటించాలా?
అంటే మీరు
నాన్ వెజ్ తినే వాళ్ళు ఏంటి?
అదే వెజిటేరియన్స్ అంటే మామూలుగా వెజిటేరియన్స్ ఉల్లి వెల్లుల్లి వాడుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ నెల రోజులు వాడకుండా ఉండటం మంచిది. ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఉంటేనే మంచిది. నాన్ వెజ్ వాళ్ళు ఒకవేళ అంటే ఏ రోజు మీరు ఉపవాసం చేస్తారో ఆ రోజున కనీసం తినకుండా ఉండండి.
ఉమ్.
ఆ రోజున ఇవి వాడకుండా ఉండండి. మీరు ఈ నియమం పెట్టుకుంటేనే సుమి, మేము దేవుడికి దండం పెట్టుకుంటాం మాకు నియమాలు లేవంటే ప్రశ్నే లేదు, ప్రశ్న లేదు.
ఆ.
దీన్ని మాత్రం ఇలా చేయొచ్చు. కానీ ఈ నెల రోజులు సాధారణంగా వెజిటేరియన్స్గా ఉండే వాళ్ళందరూ కూడా ఉల్లి వెల్లుల్లి వాటిని మానేస్తారు.
ఈ ప్రత్యేకమైన కారణం ఏమన్నా ఉందా రమగారు?
అంటే సాత్వికమైన ఆహారం తీసుకోవాలి.
ఆహారం తీసుకోవాలి అంతే.
ఇది ఉపాసనా సమయం కదా జయ, ఉపాసనా సమయము.
ఆహా.
ఇందులో లోపల మనకి ఉద్రేకము కలిగించే వాటిని తీసుకోకూడదు అంతే.
ఆ.
ఇప్పుడు ప్రతిదీ దేవుడికి నైవేద్యం పెట్టి తీసుకుంటారు. నైవేద్యాల్లో మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ సాధారణంగా మనం వెయ్యం కదా, మనకు అదే ప్రధాన ఆహారం, మేము అదే పెడతాము అంటే అది ఎవరిష్టం వాళ్ళది.
ఉల్లి వెల్లుల్లి వేయకండి. అవునవును.
సాధారణంగా మాత్రం ఇవి వాడకూడదంటారు. ఇంకా తినకూడని కాయలు, ఆ కాయ ఏ కాయ, గుమ్మడికాయ వాకుడుకాయ చాలా పురాణంలో చెప్తారు. ఎన్ని పాటించగలమో తెలీదు. నేనేమనుకుంటాను, నా ఉద్దేశం ఇది చెప్తా ఈ విషయంలో, మనం ఒక నియమం పెట్టుకోవాలి, ఈ నియమభంగం చేయొద్దు. నియమభంగం చేయొద్దు. తెల్లవారుజాము నాలుగింటికి స్నానం చేయలేవు నువ్వు, ఆరు బావుకో ఆరు పదికో ఆరు ఇరవై ఐదుకో సూర్యోదయం అవుతుంది. ఆరు గంటలకు స్నానం చేయి. స్నానం చేయగానే దీపం పెట్టుకో, ఉల్లి వెల్లుల్లి తినకు. పర్వదినాలు ఉపవాసం ఉంటాననుకో, ఈ పర్వదినాలు ఆరు ఏడు ఉన్నాయి, ఈ ఏడు పర్వదినాల్లోనూ ఉపవాసం ఉండు, ఏడు పర్వదినాల్లోనూ దీపారాధన చేసుకో. అట్లా పెట్టుకోండి. పెట్టుకుంటే నియమభంగం చెయ్యొద్దు, మొదలుపెట్టి మానేసి చేయకూడదు.
అన్ని నియమాలు పెట్టుకొని చేయలేకపోతాం అలాంటివి కాకుండా
చేయలేక ఈ కార్తీక మాసం ఎప్పుడు వెళ్తుందిరా దేవుడా అని చూడొద్దు, అలా చేయకూడదు దేవతార్చన.
ఆహా.
ఇప్పుడు మనకి ఇంట్లో కంపెనీ లేదనుకోండి, భర్త ఇది పాటించరు, పిల్లలకి అవి ఇవి అన్నీ వండి పెట్టాలి. నేను అసలే నాకు అసలే కార్తీక మాసం వీళ్ళు వండమంటున్నారు అని బాధపడదు, వాళ్ళని బాధించి పూజలు చేయకూడదు. మనం చిన్న నియమం పెట్టుకోండి, మీ పరిస్థితికి అనుగుణమైన నియమం పెట్టుకుని దానిని వడంబడి ఉండాలి ఆ నియమానికి, దాని పట్ల శ్రద్ధగా ఉండి ఆ ఆ ఒకరోజు చేసుకోండి.
శ్రద్ధ.
అవి చెప్పండి, సోమవారం నాడు నేను వండను తెన్ను చేయను, మీరు ఏమైనా చేయండి. రోజు వండను తిన్ను అంటే కష్టం కదా, ఇవాళ చేయను,
ఎంత చక్కని వెసులుబాట్లు చెప్తున్నారు రమ్మగారు.
అది ఉన్నది జయ, మనకి పురాణంలో గ్రంథంలో ఉంది.
మన గ్రంథంలోనే ఉంది అలా
మనం ఆలోచించుకోవాలి కదా, దాని మీద బోల్డ్ ప్రశ్నలు వస్తాయి. మరి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలి కదమ్మా అని నెలంతా వాళ్ళని ఎలా ఎండబెట్టగలుగుతావు నువ్వు? వాళ్ళు వినరు నీ మాట. వినిపించగలిగే ఇది ఉంటే నీకు ఒకవేళ వినిపించలేము అంటే ఈ ప్రత్యేక నియమాలు పెట్టుకోండి, అప్పుడు మీకు కుదురుతుంది.
ప్రశ్న లేదు.
అప్పుడు బెంగ లేకుండా, భయం లేకుండా, అమ్మో ఇలా చేసేసాం ఏమైపోతుందో తప్ప, అదా ఇదా, నాన్ వెజ్ తిన్న రోజున గుడికి వెళ్తే ఏదైనా అయిపోతుందా, ఎందుకు ఇప్పుడు అంత ఏదో అయిపోతుందంటే తినడమే తప్పు కదా. మరి ఇదేమో తింటావు, భయం ఎందుకు? భగవంతుడు ఇచ్చిన ఆహారం అని దండం పెట్టుకోవాలంతే. దేవుడా అన్నీ నువ్వు చూస్తున్నావు అంతా. ఓ పక్కన మనం అది మాట్లాడతాం, మళ్ళీ ఈ టెన్షన్ కూడా ఫీల్ అవుతాం. భయపడద్దు ప్రధానంగా,
భక్తి శ్రద్ధతో ముందుకు వెళ్ళటమే.
అంతే.
సరే రమ్మగారు, ఇప్పటి వరకు ఉన్న డౌట్లు అయితే ఇవి. మరి ఈ మాసం వెళ్ళేలోపు మళ్ళీ వస్తూ ఉంటాయి మాకు కొత్త కొత్త సందేహాలు. డెఫినెట్గా ఇంకొక వీడియోలో మరి మరికొన్ని డిస్కస్ చేద్దామండి.
అలాగే, నమస్తే.
నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.